కూటమి ప్రభుత్వం వచ్చి ఐదు మాసాలు నిండి ఆరో మాసంలో ప్రవేశిస్తున్నటువంటి తరుణం. ఈ ఐదు మాసాల పరిపాలనలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి గొప్ప విషయాలను చెప్పడం మానేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో ఏదో అది చేసింది ఇది చేసింది అనేటువంటి ఒక బురదజల్లే కార్యక్రమాన్ని ఆపయ బురదజల్లే కార్యక్రమాన్ని నిత్యం చేస్తూనే ఉన్నారు. మొన్నటిదాకా తిరుపతి లడ్డు, ఇప్పుడేమో కాకినాడ పోర్టు, కాకినాడ కాజాలాగా దీని మీద నిత్యం ఒక బ్యాడ్ ప్రాపకాండ చేసేటటువంటి కార్యక్రమం చేపట్టారు. చాలా చిత్రం ఏంటంటే కాకినాడ పోర్టు నుంచి పీడిఎస్ రైస్ పెద్ద ఎత్తున తరలి వెళుతున్నాయనేటువంటి మాట తరలి వెళుతున్నాయనేటువంటి మాట ఇవాళది కాదు. చంద్రబాబు నాయుడు గారు అపోజిషన్లో ఉన్నప్పుడు అందరూ కూడా దుమ్మెత్తిపోశారు. వారి ప్రభుత్వం వచ్చింది, ఐదు మాసాలు నిండాయి. ఇవాళ ఏంట్రా పరిస్థితి అంటే ఎక్కడేసిన కొంగడు అక్కడే ఉందంట. వాళ్ళు చెబుతున్నారు, నేను కాదు, సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వెళ్ళి చెప్తున్నాడు, పౌర సరఫరాల శాఖ మంత్రి గారు వెళ్ళి చెప్తున్నాడు, ఇంకా ఇక్కడ పీడిఎస్ రైస్ బియ్యం విచ్చలవిడిగా జరుగుతూ ఉంది. ఎవరి వైఫల్యం ఇది? జగన్మోహన్ రెడ్డి గారి వైఫల్యమా? వైఎస్ఆర్సీపీ వైఫల్యమా? మీ వైఫల్యం కాదా? పౌర సరఫరాల శాఖ మీరు తీసుకున్నారు. మన చెక్ పోస్టులు ఉన్నాయి, రెండు చెక్ పోస్టులు. ఆ చెక్ పోస్టులు దాటుకు వెళ్ళాలి, మళ్ళా కస్టమ్స్ క్లియరెన్స్ ఉండాలి. అయినా కూడా పీడిఎస్ రైస్ భారీ ఎత్తున ఎగుమతి జరుగుతూ ఉంది ఇతర దేశాలకి అనేటువంటి మాట మీరు మాట్లాడుతున్నారంటే are you not feeling shy? మీకు సిగ్గు అనిపించడం లేదా? ప్రభుత్వం మీకు వచ్చిన తర్వాత కూడా ఇంకా మీరు పీడిఎస్ రైస్ని ఆపలేకపోయారే మీ భాషలో. అదేమంటే అంత పెద్ద పోర్టుకి ఇరవై మంది కానిస్టేబుల్సా? ఎంతమంది పెట్టాలి? పెట్టు, ఒక రెండు లక్షల మందిని పెట్టు, ఎవడు కాదన్నాడు? ఇవాళ మీ అధికారం వచ్చింది కదా, ఐదు మాసాల నుంచి పరిపాలన చేస్తున్నారు కదా, ఎందుకు మీరు పెట్టడం లేదు? పెట్టొచ్చు కదా. దానికి సమాధానం లేదు. ఎంతసేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన మీద బురద జల్లేటటువంటి కార్యక్రమంలోనే కాలయాపన చేస్తున్నారు తప్ప ఇప్పుడు మీ ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి విధానం పట్ల మీరు మాట్లాడలేకపోతున్నారు. మొన్న చాలా చిత్రం, ఇంతకుముందు కూడా చెప్పా, సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి గారు వెళ్ళిపోయాడు.
రఫ్ సీ ఉంటే బోటులో వెళ్ళిపోయాడు. సీజ్ the ship అన్న అంట, సీజ్ చేశారంట. సినిమా డైలాగు. నేను కూడా నిజమే అనుకున్నా ఆ రోజు చూసి. తర్వాత చూసింది ఏంటంటే కలెక్టర్ వెళ్ళాడు అంతకుముందు, షాన్ మోహన్ అంట, బుధవారం వెళ్ళాడు. ఆ షిప్ను చూశాడు, లోపలంతా పరిశీలించాడు, దాని మీద యాక్షన్ అన్నాడు. యాక్షన్ అన్న మళ్ళీ వీళ్ళు వెళ్ళారు. ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాల. కలెక్టర్ వెళ్ళాడు, ఒకసారి పరిశీలన చేశాడు, దానిలో దొంగ బియ్యం ఉందన్నారు, దాన్ని సీజ్ చేయాలన్నారు, అయిపోయింది కదా, మళ్ళీ వీళ్ళు ఎందుకు వెళ్ళారు నాకు అర్థం కాల. నాకు మళ్ళీ వెళ్ళి సీజ్ the ship అన్నా అంట. అదేమో ఫ్రంట్ పేజీలో వీడియోలు, గందరగోళాలు, సినిమా తిక్కులో. నాకు ఇది చూస్తుంటే ఏమనిపిస్తుంది అంటే, ఒకసారి కలెక్టర్ చేశాడు, మళ్ళీ ఈ నీళ్ళు మళ్ళీ చేశాడు. నాకు ఆ తనికెళ్ళ భరణి సినిమా ఒకటి గుర్తుంది నాకు. దానిలో జరగాలి చెల్లి పెళ్ళి మళ్ళీ మళ్ళీ, ఇది తంతు. మళ్ళా మళ్ళా సీజ్ చేస్తారా? ఏమైనా అర్థం ఉందా? ఇది పరిపాలన మీది, మీకు పరిపాలన అసలు అర్థమైందా? What is the administration మీకు తెలుసా? రఫ్సీలోకి మీరు వెళ్ళిపోయారు, వద్దని చాలామంది అన్నారు అనేటువంటి ప్రయత్నాలు కూడా చేశారు. ఇంకో మాట కూడా చెప్తున్నా ఇక్కడ. ఇవాళ మన నాదెండ్ల మనోహర్ గారు జనసేన సిద్ధాంతకర్త, ఆయన నేను ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి ఏదేదో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశాడు. ఏమంటాడంటే, ఈ కాకినాడ పోర్ట్ ఐదు సంవత్సరాల్లో విచ్చలవిడిగా బియ్యాన్ని ఎగుమతి చేశారు, దొంగ బియ్యాన్ని. నేను ఒక మాట ఇక్కడ ప్రజలు కన్ఫ్యూజ్ కాకుండా ఒక మాట చెప్పాలి. మన రాష్ట్రంలో కాకినాడ పోర్టు నుంచి పెద్ద ఎత్తున బియ్యం ఇతర దేశాలకు ఎగుమతి అవుతుంది, with the permission of the government. చాలా పెద్ద ఎత్తున. మన రాష్ట్రం నుంచే కాదు బియ్యం, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఇంకా దగ్గర దగ్గరగా ఉన్నటువంటి పోర్టులు లేనటువంటి రైసు పండేటటువంటి ప్రాంతాల నుంచి కూడా బియ్యం వచ్చి ఇక్కడ నుంచి ఎగుమతి అవుతాయి. చాలా పెద్ద ఎత్తున ఎగుమతి అయ్యేటటువంటిది కాకినాడ యాంకరేజ్ పోర్ట్. ఎందుకు ఇక్కడ ఇంత బాగా ఎగుమతి అవుతాయి అంటే, యాంకరేజ్ పోర్ట్లో ధరలు తక్కువ, ఎందుకంటే platform D deep sea port కాదు. నడి సముద్రంలో ఎక్కడో వెజల్ పార్క్ చేసి ఉంటుంది, పడవల్లో పెద్ద పెద్ద పడవల్లో బస్తాలు వేసుకుని అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఆ వెజల్స్లోకి ట్రాన్స్ఫర్ చేస్తారు. ప్లాట్ఫామ్ ఛార్జెస్ పడవు. ప్రభుత్వం యొక్క సంస్థ యొక్క పోర్ట్ ఇది యాంకరేజ్ పోర్టు. దీనిలో అనేక వేల మంది పనిచేస్తుంటారు. ఏంటి, బియ్యం బస్తాలు దించేవాళ్ళు, ఎత్తేవాళ్ళు, మళ్ళీ పడవల్లో వేసేవాళ్ళు, మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్లేవాళ్ళు, అక్కడి నుంచి వెజల్స్లోకి ఎత్తేవాళ్ళు. కొన్ని వేల కుటుంబాలు దీని మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాయి. It is a very very genuine business. మధ్యలో పీడిఎస్ రైస్ దొరబడతాడు, స్మగ్లింగ్.
వాడిని పట్టుకోవాలి. ఇక్కడ చేయాల్సింది ఏంటి? అక్కడ అధికమైనటువంటి పోర్టులో ఎగుమతులు జరగాలి, పీడిఎస్ రైస్ని ఫిల్టర్ చేసి పట్టుకోవాలి. ఇది సింపుల్గా చేయాల్సినటువంటి పని. అసలు మనోహర్ గారు యోజన మొత్తం అంతా ఇక్కడ జరిగిపోతున్నాడు, మొత్తం స్మగ్లింగ్ అంతా. అసలు నాకు ఇంకో ఆశ్చర్యం వేస్తుంది. మొన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, ఆర్డీఎస్ వస్తే ఏం చేస్తాం, కసప్ వచ్చి కాల్ చేస్తే ఏం చేస్తాం, పాకిస్తాన్లో వస్తే ఏం చేస్తాం. ఏం పోయగలవని నాకు అర్థం కాలేదు. మన పోర్టు గురించి అంత అభద్రతాభావంతో మాట్లాడుతున్నారు. పెట్టండి అయ్యా కానిస్టేబుల్స్ మొత్తాన్ని మీటర్ దించేయండి, మొత్తం టోటల్గా మీటర్ దించేసి బందోబస్తు చేయండి. మనోహర్ గారు అంటున్నాడు, ఎవరిని లోపలికి వెళ్ళనీయలేదంట, వీళ్ళే ఉన్నారంట. లోపలికి వెళ్ళనిస్తారా? అక్కడ ఎంతమంది కార్మికులు వెళ్తున్నారు, ఎంతమంది కార్మికులు వస్తున్నారు, ఇదేమో టికెట్ పెట్టి చూపిస్తారా పోర్టు? నాకు అర్థం కాలా. నువ్వు పంపించి రోజు అందరినీ వరుసన క్యూ పెట్టి, ఎంత దుర్మార్గం నాకు అర్థం కాలా. It is a completely failure of కూటమి ప్రభుత్వం. మనోహర్ గారు పూర్తిగా ఫెయిల్ అయిపోయారు. అందుకని తోడుగా మన పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళి సినిమాటిక్లో హంగామా చేసి పెద్ద పెద్ద డైలాగులు చెప్పి వారిని వారు దూషించుకుని చేసేటటువంటి కార్యక్రమం చేశారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అదేమంటే కొత్త వాదన ఒకటి తీసుకొచ్చాడు నిన్న. అదే ఇవాళ ఒక పచ్చపత్రికలో మెయిన్ హెడ్డింగ్ ఏమంటాడు, ఇది అరబిందోకి ఇచ్చిన తర్వాత, ఏది ఈ పోర్ట్ అరబిందో తీసుకున్న తర్వాత పెరిగిపోయిందంట. ఏంటి ఈ స్మగ్లింగ్? అరబిందో తీసుకుంది యాంకర్ పోర్ట్ కాదు, యాంకరేజ్ పోర్ట్ కాదు, కాకినాడ డీప్ సీ పోర్ట్. అది కేవీ రావు గారి దగ్గర ఉండేది. దాని నుంచి నలభై ఒకటి పాయింట్ రెండు పర్సెంట్ అరబిందో వాళ్ళు తీసుకున్నారు. తీసుకుంటారు, నాకు తెలియగలుగుతా. ఈ పెద్ద పెద్ద కంపెనీ షేర్లు అమ్ముకుంటుంటే తీసుకుంటుంటారు, అమ్ముకుంటుంటే తీసుకుంటుంటారు. ఈయన మనోహర్ గారు చూడండి, మెడ మీద కత్తి పెట్టారంట. ఏమయ్యా కేవీ రావు గారు ఏమన్నా మీకు కంప్లైంట్ ఇచ్చాడు? ఆయన మాకేం తెలియదండి, కత్తి పెట్టారు. ఈయన చూసినట్టే. రామోజీరావు గారు కూడా షేర్లు అమ్ముకున్నాడు. ఎవరు కత్తి పెడితే అమ్ముకున్నాడు చెప్పండి, నాకు అర్థం కాలే. నలభై ఒకటి పాయింట్ రెండు పర్సెంట్ అరబిందోకి వస్తే, that too not a anchorage port, deep sea port, దానిలో వెరీ లిటిల్ వెరీ లిటిల్గా మాత్రమే రైస్ ఎక్స్పోర్ట్ అవుతాయి అక్కడ నుంచి, చాలా తక్కువగా. ఎందుకంటే ఖరీదు ఎక్కువ కాబట్టి లోడింగ్ ఛార్జెస్, ప్లాట్ఫామ్ ఛార్జెస్ పడతాయని ఆయనే చెప్పాడు. ఈ యాంకరేజ్ పోర్ట్లో పదమూడు పద్నాలుగు వెజల్స్ ఉంటే మొత్తం మీద కలిసి ఒక పదహారు ఉంటాయి. అంటే రెండు రెండు వె ఇక్కడ ఇక్కడ పద్నాలుగు పదమూడు వెజల్స్ ఉంటే అక్కడ రెండు వెజల్స్ ఉంటాయి.
మొత్తం జరిగేది యాంకరేజ్ పోర్టులో. వాళ్ళు వచ్చిన తర్వాత చాలా పెద్ద ఎత్తున జరిగిపోయిందంట స్మగ్లింగ్ అంతా కూడా. ఎందుకు మాట్లాడుతున్నారు నాకు అర్థం కాల. ఐదు మాసాల నుండి ఆరో మాసంలో ప్రవేశించి అధికారం మీ చేతిలోకి వచ్చి మొత్తం అంతా నడిపే యంత్రాంగం అంతా మీ చేతిలో ఉండి మా మీద పడేటటువంటి ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమని మనవి చేస్తున్నా. అరబిందో ఎవరిది చెప్పాలి? లోతుగా ఆలోచన చేయాలి, లోతుగా విచారణ జరపాలి. జరుపు, ఎవడు కాదన్నాడు? కేంద్రంలో నువ్వే, రాష్ట్రంలో నువ్వే. బాగా లోతుగా విచారణ జరపండి. విచారణ జరిపి దోషుల్ని పట్టుకోండి. ఎవరు కాదన్నారు? ఎందుకు మీరు ఈ ఉపన్యాసాలు చెప్తున్నారు? అసలు మీరెవరండి ప్రశ్నించడానికి? నాకు అర్థం కాదు. మేము కదా ప్రశ్నించాల్సింది. మాకు అప్పుడప్పుడు కన్ఫ్యూజ్ అవుతుంది. అధికారం ఉంది వాళ్ళే, మేమా? ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఎవరు? నాదెండ్ల మనోహర్ గారు ప్రశ్నిస్తున్నాడు, మన పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తున్నాడు. అధికారంలో ఉంది మూడు నాయన, ఒకరు ఉప ముఖ్యమంత్రి, ఇంకో ఆయన పౌర సరఫరా శాఖ మంత్రి. వీళ్ళెళ్ళి కాకినాడలో ప్రశ్నిస్తున్నారు, ఏమిటి అన్యాయం, పీడిఎస్ రైస్ ఎందుకు వెళ్తుంది? ఎవరిని అడుగుతున్నావు స్వామి? నీ చెక్ పోస్టులు ఉన్నాయి అక్కడ, నీ ఆధీనంలో ఉంది. ఒక పెద్ద డ్రామా, చేతగాని తనం, ఎదుటివాడి మీద మాట్లాడేటటువంటి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. నేను నిన్న కూడా చెప్పా, కాకినాడలోనే ఉంటాడు మన పౌర సరఫరా శాఖ మంత్రి, ఎందుకంటే కలెక్షన్ కోసం నేను అంటున్నారు, ఫుల్ కలెక్షన్. నేను మొన్న చెప్పాగా, రెండు వందల కోట్ల రూపాయలు రైతులకి, రైతులు కాదు మిల్లర్స్కి రిలీజ్ చేశారు. ఎయిట్ పర్సెంట్ కాడ కొట్టేశారు. ఇది ఏ మిల్లోననే చెబుతారు. ఇది నా ఆరోపణ. సమాధానం చెప్పండి, సమాధానం చెప్పరు. సమాధానం చెబితే తీసుకున్నామని నిజమే కదా అని మిల్లర్స్ అందరూ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆయన అంటాడు, అసలు ఈ కాకినాడ పోర్టు నుంచి గత మూడు మాసాల్లో, గత మూడు సంవత్సరాల్లో ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఉత్పత్తి అయిందో చెబితే మీరు ఆశ్చర్యపోతారు. ఒక కోటి ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు కాకినాడ పోర్టు నుంచి వెళ్ళింది. అది ఎంత అంటే నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల ఖరీదు చేసేటటువంటిది ఈ గత మూడు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వెళ్ళింది. ఇది అన్యాయం, అక్రమం, అన్యాయం, ప్రజలు ఆశ్చర్యపోతున్నారు అని. నేను ఇంకోటి చెబితే అందరూ ఆశ్చర్యపోతారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ఆశ్చర్యపోతాడు, మన మనోహర్ కూడా ఆశ్చర్యపోతాడు. అంటే వాళ్ళిద్దరూ ఆశ్చర్యపోవడానికి వాళ్ళు తెలియకపోతేగా, తెలిసే ఉంటుంది. అందుకని ఆశ్చర్యపోరేమని నాకు అనుమానం. అదేంటో తెలుసా మీకు? మొత్తం ఈ రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే రైస్ ఎక్స్పోర్ట్ చేసేటటువంటి కంపెనీ ఏదైనా ఉంది అంటే దేశంలో థర్డ్ ప్లేస్లో ఉన్న కంపెనీ ఒకటి ఉంది. మన రాష్ట్రంలో నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నటువంటి కంపెనీ ఒకటి ఉంది. దాని పేరు పట్టాబి ఆగ్రో.
పట్టాబి ఆగ్రో ఎవరిదో తెలుసా? ఇది పయ్యావుల కేశవులు గారి వియ్యంకులది. పయ్యావుల కేశవులు గారు ఎవరో తెలుసు కదా, మీ సహచర మంత్రి, ఫైనాన్స్ మినిస్టరు. ఆయన వియ్యంకుడు మొత్తంలో నెంబర్ వన్గా ఆంధ్ర రాష్ట్రం నుంచి బియ్యాన్ని ఎగుమతి చేసినటువంటి గొప్పవాడు. ఇంకోటి కూడా చెప్తున్నా, మొన్న మీరు స్టెల్లా అనే దానిలో పట్టుకున్నారు కదా, కలెక్టర్ గారు వెళ్ళి సీజ్ చేశాడు, స్టెల్లా అనేటువంటి వెజల్ని పట్టుకున్నారు, ఇదే గొడవ. ఇవాళ మీరు డీప్ సీలో ఉంది ఒకటి, ఎంవి కనస్టర్ ఆ వెజల్ పేరు, దానిలో నలభై రెండు వేల ఐదు వందల మెట్రిక్ టన్నులు ఆల్రెడీ పట్టాభి ఆగ్రో వాళ్ళు లోడ్ చేశారు. ఇంకా కొంత లోడ్ చేయాలి, రఫ్సీ ఉంది కాబట్టి లోడ్ చేయడం లేదు. ఈ రఫ్సీ కొద్దిగా తగ్గిన తర్వాత అది కూడా లోడ్ చేసి దాన్ని ఎగుమతి చేయబోతున్నారు నైజీరియాకి. నా ఆరోపణ చెప్తున్నా, దీనిలో టోటల్గా పీడిఎస్ రైస్దే నేను ఆరోపణ చేస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు, నువ్వు తమరు, నువ్వంటే బాబు తమరు, నాదెండ్ల మనోహర్ గారు మళ్ళా వెజల్లో వెళ్ళండి, సీజ్ the ship అని చెప్పండి. శభాష్. పయ్యావుల కేశవులు గారి వియ్యంకుడిదైనా కూడా బ్రహ్మాండంగా పట్టుకున్నారా. నిజమైన నిజ నిజాయితీ పరులు మన పవన్ కళ్యాణ్ గారు, మనోహర్ గారు అని అందరూ ఆశ్చర్యపోతారు, మెచ్చుకుంటారు. ఇంటర్నేషనల్గా మీకు వచ్చేస్తాయి. ఇంటర్నేషనల్గా మంత్రి వియ్యంకుడినే పట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ సిన్సియర్, సినిమాల్లోనే కాదు ఆయన హీరో, ఇక్కడ కూడా హీరే అని అనుకుంటారు. అంతేగాని కలెక్టర్ సీజ్ చేసింది మళ్ళీ వెళ్ళి పట్టుకుని సీజ్ the ship అని అంటాం కంటే అది జోక్, ఇది సీరియస్. దీని మీద మీరేమైనా చేయగలరంటే ఆహా, దాని మీద చేస్తారని నేను అనుకోను. చేస్తే మాత్రం నిజంగా I'm appreciating them very well అని కూడా మనం చేస్తున్నా. ఇంకపోతే ఈ అరబిందో గొడవ ఇది కొత్తగా తీసుకొచ్చాడు మన నాదెండ్ల మనోహర్ గారు. నేను అడుగుతా ఉన్నా, మనోహర్ గారు కాస్త తెలుసుకుని మాట్లాడండి సార్. ఏదో ఆవేశంగా తెలుసుకుని మాట్లాడుకోకుండా ఊరిని డబ్బులు కలెక్షన్లో మునిగిపోయి కాకినాడలో నుండి ఇరవై నాలుగు గంటలు కాకినాడే, ఎందుకంటే క్యాష్ కలెక్షన్ కోసం మిల్లుల మీద రైడ్ చేస్తారంటారు. నేను చెప్పే చాలా సందర్భాల్లో చెప్పా, వాళ్ళ పత్రికలోనే నెంబర్ వన్ పత్రిక వాళ్ళకి, దానిలోనే చెప్పారు ఇది ఈ మొత్తం అంతా కూడా రెచ్చిపోతున్న రేషన్ మాఫియా, గ్రామాల్లో రెచ్చిపోతున్నారు, రేషన్ మాఫియా వసూలు చేస్తున్నారు అన్ని తీసుకెళ్తున్నారు, వాళ్ళ పత్రికలు చెప్పాయి. అదేమన్నా నాదెండ్ల మనోహర్ గారు అంటారు, ఇటువరకు ఏదో రెండు వేల తొమ్మిది వందల ఫెయిర్ ఫైవ్ షాపులు ఉన్నాయి, దానికి బళ్ళు పెట్టారు, బళ్ళు పెట్టి నాశనం చేశారు అని. మేము బళ్ళు పెట్టాము, ప్రజల దగ్గరకు తీసుకెళ్లి పంచేటువంటి కార్యక్రమం జరిగింది. అక్కడో ఇక్కడ పొరపాట్లు జరిగేమో, జరిగితే జరిగి ఉండొచ్చు. మొత్తం అంతా పీడిఎస్ రైస్ అంతా మేమే దగ్గరుండి పంపించేసినట్టుగా మాట్లాడుతున్నారు. ఇవాళ మీరు పంపిస్తున్నారు దగ్గరుండి. ఈ సంగతి తేల్చండి. ఈ ఎంవి కనిష్ట్రా పట్టాభి ఆగ్రో నేను ఆరోపిస్తున్నాను. రెండు మూడు రోజులు ఆగారా అది వెళ్ళిపోద్ది, మళ్ళీ మళ్ళీ నైజీరియాకి వెళ్ళిపోద్ది. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. మీ కలెక్టర్ని ఆదేశించండి. దో మీరు చాలా సీరియస్గా ఉంటే దాన్ని ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి వెళ్ళి బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో వెహికల్స్ని మేము క్రియేట్ చేశాం. అవి తప్పుపడుతున్నారు, ఆ వ్యవస్థను మొత్తం నాశనం చేస్తున్నారు. చేసుకోండి, మీ ఇష్టం, అధికారం మీ చేతిలోకి వచ్చింది వచ్చింది మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత తెలుస్తుంది మీకు దాని బాధ ఏంటో. దానికి మానిటరింగ్ పెట్టి మేము ప్రతి బండిని కూడా పంపించి సకాలంలో పేద ప్రజానీకానికి రెండు రూపాయల కిలో బియ్యం అందాలనేటువంటి ఉద్దేశంతో పంపించాం. మిస్యూజ్ జరిగితే ఎక్కడైనా దాని మీద యాక్షన్ తీసుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి తప్ప ఇలా బాగా కుమ్మక్కైపోయి ఇవాళ మొత్తం కుమ్మక్కైపోయారు. జనసేనకు సంబంధించిన వారందరూ కూడా ఈ నేను పౌర సరఫరాల శాఖలో ఉన్నారు. మంత్రి గారు, చైర్మన్ గారు, అక్కడ Kakinada rural M L A, Kakinada parliament M L A, M P అందరూ కుమ్మక్కైపోయి ఎత్తేస్తున్నారు, మొత్తాన్ని వసూలు చేస్తున్నారు. నాకు అర్థమైంది ఏంటంటే మన నాదెండ్ల మనోహర్ గారికి పవన్ కళ్యాణ్ గారిని తీసుకెళ్ళిన తర్వాత కమిషన్ రేటు పెరిగిందంట. అమ్మో పవన్ కళ్యాణ్ గారు వచ్చారు కుదరదు, కమిషన్ పోయినసారి ఎనిమిది ఇచ్చారు, ఇప్పుడు ఇవ్వడానికి నీకు ఎక్కువ ఇవ్వమంటున్నారంట. ఈ వసూలు చేసుకునే కార్యక్రమం ఏంది స్వామి, నాకు అర్థం కాల. ఓడిపోయినటువంటి ప్రభుత్వాన్ని, కేవలం పదకొండు సీట్లు వచ్చినాయని మీరు పదే పదే చెబుతున్న ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరు చూస్తారేంటి, మీరు తిడతారేంటి, మీరు విమర్శిస్తారేంటి? అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు సిగ్గు అనిపించట్లేదా? తప్పు కదా ఇది. మీ ప్రతాపం ఏం చేశారో పట్టుకుని మీరు పట్టుకుంటే బ్రహ్మాండంగా శభాష్, మేము రెండు లారీలు సీజ్ చేశాం, ఎక్కడ కాకినాడ పోర్టులోకి ప్రవేశిస్తుండగా మా పౌర సరఫరాల శాఖ దాన్ని ఏమంటారు చెక్ పోస్ట్లో పట్టేసుకున్నాం అని చెప్పి ఒక ఫోటో దిగండి. ఎదురు పవన్ కళ్యాణ్ గారు ఈయన, లేకపోతే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు, పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి చైర్మన్ వెళ్ళి ఫోటో దిగండి పట్టుకున్నామని, అది బాగుంటుంది. సముద్రం దాకా వెళ్ళేదాకా ఏం చేస్తున్నారు స్వామి? నడి సముద్రంలోకి వెళ్ళి స్టెల్లాలో ది నింపేంతవరకు ఎన్నది ఆరు వందల నలభై మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైసుని నడి సముద్రంలో నింపేంత వరకు పౌర సరఫరాల శాఖ పోలీసులు గుడ్డి గుర్రాలకు పళ్ళు దోముతున్నారా అనేది నా ప్రశ్న. ఇది మీ అసమర్థత కాదా అనేది కూడా నేను ఇక్కడ ఈ సందర్భంలో చెప్పదలుచుకున్నాను. ఇంత అసమర్థమైన పరిపాలన చేస్తూ మా మీద పడి రోజు మమ్మల్ని ఏదో మీ పత్రికలు ఉన్నాయి రాసే పత్రికలు అని చెప్పేసి రోజు మా మీద పడి రాసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. మేము ప్రజలకు జవాబుదారీతనంగా ప్రతి పేదవాడికి బియ్యం తినేందుకు కావాలని ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం చే మీద పడి రోజు మాట్లాడటం కంటే మీరు చేయవలసింది ఏమన్నా ఉంటే అది చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని ఈ సందర్భంగా చెబుతున్నాను. లేనిపోని ఆరోపణలు, పచ్చి అబద్ధాలు, ఇలాంటి ఆరోపణలు చేయటం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనము ఉండదని కూడా ఈ సందర్భంగా చెబుతూ మరొక్కసారి I want to reiterate, M V Kanishtha Pattabhi agro వియ్యంకులు వారి పేరు కృష్ణారావు వరఫ్ శ్రీనివాస్, పయ్యావుల కేశవులు గారు ఫైనాన్స్ మినిస్టర్ యొక్క వియ్యంకుడు, నలభై రెండు వేల ఐదు వందల టన్నులు లోడ్ చేసింది, నైజీరియాకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. నేను ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి ఇస్తున్నాను ఒక అపోజిషన్కు సంబంధించిన వ్యక్తిగా. పట్టుకుంటారా, పారిపోతారా, లేక బుకాయిస్తారా, గొప్పవాళ్ళు అనిపిస్తారా, లేకపోతే నేను చెప్పాను కదా అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి క్యాష్ కొట్టేస్తారా? ఆలోచించుకోమని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను. ఇంకా ఎనీ క్వశ్చన్స్? ఓకే <laughs> ఓకే చాలేగా. ఓకే.